హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు ఈ వీడియోలో మనకి చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. అయితే చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు బ్లౌజ్కి చెస్ట్ పార్ట్లో ఎలా కట్ చేసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది వీడియో పూర్తిగా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. బ్లౌజ్ కటింగ్ అనేది అర్థం కావాలి అని అంటే వీడియో అనేది పూర్తిగా చూడండి. చూసినప్పుడు మీకు అర్థమైద్ది అనమాట బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా కట్ చేసాము ఏంటి అని. దానికోసం నేను ఫస్ట్ నడుము లూజ్ అయితే చెక్ చేసుకుంటున్నాను. నడుము లూజ్ వచ్చేసి 35 ఇంచులు అయితే వచ్చింది. 35 ఇంచుల నడుము లూజ్ తోటి బ్లౌజ్ అనేది కట్ చేస్తాను. అయితే దీనికోసం ఇది బ్లాక్ కలరు, అలాగే బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చిందనమాట. ఎల్లో కలరు బార్డర్ వచ్చింది బ్లాక్ కలరు బ్లౌజ్కి. అందుకోసమని దీనికి రెండు లైనింగ్లు అయితే వేయాలి. ఎందుకంటే బ్లాక్ కలర్ అనేది వేస్తే కనపడిద్ది అనమాట ఎల్లో కలర్లో నుంచి. దానికోసం బ్లాక్ కలర్కి బాడీ పార్ట్కి, హ్యాండ్స్కి వచ్చేసి ఎల్లో కలర్కి సపరేట్గా లైనింగ్లు తీసుకొచ్చాను. ఇప్పుడు ఫస్ట్ మనకి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. దానికి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని క్లోజ్డ్ మన వైపు ఉండాలన్నమాట బ్లౌజ్ ఎప్పుడైనా కట్ చేసేటప్పుడు. ఓపెన్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు నడుము లూజ్ అనేది చెక్ చేసుకున్నాం కదా, 35 ఇంచుల నడుము లూజు. అలాగే ఒకసారి చెస్ట్ పార్ట్ అనేది ఎలా ఉందనేది చూస్తున్నాను. ఇప్పుడు మనం ఇట్లా రెండు వైపులా ఖర్చులు అనేది పట్టుకొని నడుము లూజ్ మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ ఇలా మార్కింగ్ వేసుకొని ఖర్చుతో సహా ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే మనకి బ్యాక్ పార్ట్లో డాట్స్ వేయాలి కదా, దానికోసం ఒక 2 ఏళ్ళు వెడల్పు పెట్టి ఒక మార్కింగ్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకున్నాం కాబట్టి ఇంకెక్స్ట్రా మనకి డాట్స్ మాత్రమే అవసరం కాబట్టి అలా మార్కింగ్ వేసాను. ఇప్పుడు చంకడౌను ఒకేసారి నేను ఖర్చులతో సహా మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్కు డీప్ అనేది ఇలా బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తాం కదా, ఆ రెండు డాట్స్ని ఇలా పట్టుకుంటే దానికి మధ్యలో నెక్కు డీప్ అనేది సమానంగా వచ్చిద్ది. ఇలాగ పైన కింద ఖర్చు అనేది మనం ఫస్టే వదిలేసి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఆ డాట్ దగ్గర నుంచి షోల్డర్కి మధ్యలోకి కనుక పట్టుకుంటే బ్లౌజ్ సాగకుండా స్ట్రైట్గానే ఒరిజినల్ పొడవు అనేది వచ్చేసిద్ది అనమాట. అలాగా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. కింద ఖర్చుకి పైన ఖర్చు కోసం కూడా ఒకేసారి మార్కింగ్ వేస్తున్నాను, మళ్ళీ చెప్పాను. ఇప్పుడు మనకి పొడవు చూసుకున్నాం కదా, ఈ పొడవుని ఇలా ఒక గీత కొట్టేసుకోండి. ఇట్లా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసుకొని మనం బ్యాక్ పార్ట్లో ఆది బ్లౌజ్ తోటి చూడండి. ఇప్పుడు సైడ్ జాయింట్లు కానీ బ్లౌజ్ పొడవు అలా పొడవు చూసుకోవచ్చు. ఇట్లా మడత పెట్టి ఉన్నా సరే మనం బ్లౌజ్ మార్కింగ్ అనేది ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇలా వచ్చేసి చంకడౌను ఇలా వచ్చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చూసుకొని నెక్ డీపు అలాగే మెయిన్ డాట్ దగ్గర నుంచి పట్టుకుంటే మనకి పొడవు అనేది ఈజీగా వచ్చేసిద్ది బ్యాక్ పార్ట్లో. ఆ విధంగా కొలతలు చూసేసుకొని స్పీడ్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్కుకి షోల్డర్కి కలిపి 5.5 ఇంచులు అయితే పెడుతున్నాను. ఇది 35 ఉంది కదా, అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి చంక రౌండ్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. వీళ్ళకి షోల్డరు నెక్ వెడల్పు చాలా తక్కువ, 35 ఉంది కదా బ్లౌజు. నడుము లూజ్ వచ్చేసి మామూలుగా అయితే ఈ సైజుకి మనం 6 ఇంచుల వెడల్పు అనేది పెట్టుకోవాలి ఫుల్ షోల్డరు. కానీ దీనికి ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను 5.5 ఇంచులే పెడుతున్నాను. ఎందుకంటే ఈ బ్లౌజ్కి చంక రౌండ్ అనేది ఎక్కువగా ఉంటుంది. చంక రౌండ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా దీన్ని ఎల్ షేప్ తీసేసుకోండి. మనం ఫుల్ షోల్డరు 5.5 పెట్టేసి ఇలా ఎల్ షేప్ చేసుకున్న తర్వాత కార్నర్లో 1.5 లేకపోతే 1.25 అయినా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇక్కడ కింద నుంచి 3 ఇంచులకి అలాగే ఇటువైపు కూడా ఒక 3 ఇంచులకి మార్కింగ్ వేసుకొని ఈ 3 చుక్కల్ని కలుపుకుంటూ చంక రౌండ్ అనేది తీసుకోవాలి. ఇలా రౌండ్గా నీట్గా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి మళ్ళీ ఒకసారి. మనం ఆ రౌండ్ అనేది ఆది బ్లౌజ్కి సరిపోయిద్దా లేదా అని చూసుకోండి. ఇలా ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఒక్క వీడియో చూసారంటే మీరు బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది షోల్డర్ కోసం ఖర్చు వదిలిపెట్టి ఆది బ్లౌజ్కి ఎలా ఉందో ఇట్లా నెక్ రౌండ్గా చంక రౌండ్ అనేది చూసుకోండి. మనకైతే సరిపోయింది, కరెక్ట్గానే వచ్చింది. అయితే ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు కొలత ప్రకారం కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి నడుము లూజ్ వచ్చేసి ఖర్చుతోటి ఒక మార్కింగు, అలాగే ఎక్స్ట్రా ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా.
ఆమ్ రౌండ్ లూజ్ చెక్ చేయకుండానే ఇప్పుడు ఈ చంక రౌండ్కి మనకి ఎంత వచ్చిందో టేప్తో కొలుచుకుందాం. 9 ఇంచులు అయితే వచ్చింది. ఈ 9 ఇంచులు మనకి ఖర్చుతో కాదనమాట, చెయ్యి లూజు మాత్రమే. ఇప్పుడు మనకి ఈ రౌండ్కి ఆ 9 ఇంచులు సరిపోయిందో లేదో చూసుకుందాం. చూడండి, మనకైతే కరెక్ట్గా సరిపోయింది. అదిగో నేను ఆ మార్కింగ్ వేసిన దగ్గరికి 9 ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసి చూసుకోండి ఒక్కసారి, మీకు డౌట్ లేకుండా మళ్ళీ చూపిస్తున్నాను. టేప్ అనేది నీట్గా ఇలా తిప్పుకుంటూ చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు అది మళ్ళీ బ్లౌజ్ తోటి మళ్ళీ చెక్ చేస్తున్నా చూడండి. టేపు కాకుండా ఇలా బ్లౌజ్ కూడా చూసుకుంటే ఎక్కడైతే సైడ్ జాయింట్లు ఉన్నాయో అక్కడికి కరెక్ట్గా అనేది వచ్చేసింది అనమాట. మనం కొలతలతో కట్ చేసిన ఇలా ఆది బ్లౌజ్తో నేను చూపించినట్టు కనుక మార్కింగ్ వేసుకున్నారనంటే ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే మీరు ఈజీగా కట్ చేసి కుట్టగలుగుతారు. ఇప్పుడు మనం నెక్ రౌండ్ చంక రౌండ్ అయితే మనం నీట్గా మార్కింగ్ వేసుకున్నాము. అలాగే కొలతల ప్రకారం కూడా సరిపోయింది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఆది బ్లౌజ్కి ఎంతైతే షోల్డర్ ఉందో అంత మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకొని ఇప్పుడు ఎంత వచ్చిందో చూసుకోండి. 2.5 ఇంచులు అయితే వచ్చింది. అదే 2.5 ఇంచీలు ఇక్కడైతే మార్కింగ్ వేసుకోండి కింద వైపు కూడా. ఇది నెక్ డీప్ అనమాట. ఇప్పుడు సమానంగా వచ్చిందా లేదా అని చూసుకోండి. ఇలా గీత కొట్టేసుకోండి నెక్ డీపు. ఆ మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలుపుకుంటూ స్ట్రైట్గా కింద వైపు ఏమి ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదు ఈ బ్లౌజ్కి, ఎందుకంటే వీళ్ళకి నెక్ రౌండ్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. మీరు కావాలి ఎక్కువ వేసుకునే వాళ్ళు అనుకుంటే కింద ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇట్లా దీన్ని ఇట్లా కార్నర్లో ఇట్లా రౌండ్గా ఈజీగానే రౌండ్ మార్కింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నెక్ వెడల్పు అనేది మనం ఆది బ్లౌజ్తో కూడా చెక్ చేద్దాం. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి పైపింగ్ వేసింది కదా, దీన్ని మనం ఆది బ్లౌజ్ తోటి కట్ చేసాం కదా. ఇప్పుడు కొలత ప్రకారం కూడా చూద్దాము.
చూడండి, నెక్ వెడల్పు అనేది కొలుస్తున్నాను. బ్యాక్ పార్ట్ వరకే ఎంత వచ్చిందో 23 ఇంచులు అయితే వచ్చింది. ఈ 23 ఇంచులు మనకు ఇక్కడికి సరిపోయిద్దో లేదో చూద్దాం. ఇలా కొలుచుకోవచ్చు అక్క అని అంటే కొలుచుకోవచ్చు, ఎందుకంటే ఆదికిచ్చిన బ్లౌజ్ అనేది మనకి పైపింగ్ వేసింది కాబట్టి సాగలేదనమాట. అది ఎంతైతే ఉంటుందో సేమ్ అలాగే మనం కుట్టే బ్లౌజ్కి కూడా పైపింగ్ వేస్తాం కదా, సేమ్ కరెక్ట్గా వచ్చిద్ది. ఇప్పుడు 23 ఇంచులు మనకు వెడల్పు అయితే సరిపోయింది. ఆది బ్లౌజ్తో కూడా చూసుకోండి ఒకసారి. ఇప్పుడు కొలతతోటి అలాగే ఆది బ్లౌజ్ తోటి రెండిటితోటి మీకు చూపిస్తున్నాను. పూర్తిగా సమానంగా ఇలా నెక్ డీప్కి అది ఖర్చు కోసం అనమాట. మనం ఒకసారి మార్కింగ్ వేసుకున్నాం కదా ఖర్చు కోసం, ఇట్లా సమానంగా పెట్టుకొని చూసుకోండి. నెక్ వెడల్పు అనేది సమానంగా వచ్చిద్ది. ఇప్పుడు మనకి పైన షోల్డర్ జాయింట్ కోసం ఖర్చు అనమాట అది. ఇప్పుడు కరెక్ట్గా మనం వేసిన మార్కింగు 23 ఇంచుల వెడల్పుతో అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా ఇటు కొలతలతోటి ఆది బ్లౌజ్ తోటి రెండిటితో చూపించాను కదా. ఇప్పుడు మనకి ఈ మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో అలా అయితే కట్ చేసుకోవాలి. చెక్ చేసుకోవటం అయిపోయింది కాబట్టి కట్ చేసుకోవచ్చు. నీట్గా మనం మార్కింగ్ వేసుకున్న దాని మీదే కట్ చేసుకోండి. ఇలా రౌండ్గా వచ్చిద్ది నెక్కు. షోల్డర్ కూడా నెక్కు వెడల్పు అవ్వడం కానీ ఏముండదు. వాళ్ళు బ్లౌజు ఎలా అయితే ఉందో అట్లా సేమ్ అనేది మనం ఇక్కడ మార్కింగ్ వేసాం. ఇలా నీట్గా కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ అయితే ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని వేసి ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడైనా బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్లోనే మనం పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నీట్గా కట్ చేయకుండా సరిగ్గా కొలతలు కానీ ఆది బ్లౌజ్తో కానీ మెజర్మెంట్ లేకుండా కట్ చేసినా మనకి ఫ్రంట్లో అయితే మనం ఏమీ చేయలేము. ఎందుకంటే ఫస్ట్ అనేది కట్ చేసేదే పర్ఫెక్ట్గా ఉండాలి. ఇలా కార్నర్కి చంక రౌండ్ అనేది పెట్టేసి క్లాత్ని ఇట్లా క్రాస్గా వేసుకోండి.
చుట్టూ క్లాత్ సరిపడిందా లేదా అని చూసుకొని ఇలా నా అలవాటు ప్రకారం అయితే ఇట్లా బరువు పెట్టేస్తాను. మనం మార్కింగ్ వేసేటప్పుడు కదలకుండా ఉండిద్ది అనమాట క్లాత్ అనేది. ఇలా షోల్డర్ దగ్గర మార్కింగ్ వేసుకోండి ఫస్ట్, చంక రౌండ్ దగ్గర ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ల వైపు కూడా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు చూడండి, చంక రౌండ్ అయితే చంక డౌన్కి మనం ఎంత అయితే మార్కింగ్ పెట్టామో అంతే ముందు నెక్ కూడా సరిపోయిద్ది అనమాట ఈ బ్లౌజ్కి. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం పైకే వేసుకుంటారు, దానికోసం అలా మార్కింగ్ వేసాను. ఇప్పుడు ముందు నెక్ అనేది మనం చూడకుండానే ఇలా మార్కింగ్ అయితే వేస్తున్నాను. మార్కింగ్ వేసిన తర్వాత ఆది బ్లౌజ్తో చూద్దాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని బట్టి మార్కింగ్ వేసాం కదా, సైడ్ జాయింట్ల వైపు షేప్ బెల్ట్ హైట్ అయితే ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలాగా దానికన్నా కూడా కొంచెం పైకి మనకి ఖర్చుల కోసం ఇలా మార్కింగ్ వేసుకున్న దగ్గర నుంచి స్ట్రైట్గా క్లాత్ అనేది బ్యాక్ పార్ట్ని మడత పెట్టేసి ఇట్లా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసేయండి. షేప్ బెల్ట్ పొడవు అయితే హైట్ చెక్ చేసాం కదా, మనకి ఎంత హైట్ అయితే ఉందో దాని మీద కొంచెం అయితే ఎక్కువ తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా గీత కొట్టేసాం. ఈ గీత కొట్టేసిన తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసి ఇప్పుడు మనం ఫ్రంట్ మార్కింగ్ వేసాం కదా, ముందు ఫస్ట్ లోతు అయితే చంకలోతు అయితే తీసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో చంకలోతు తీయాలి కదా. ఇలా నీట్గా చంకలోతు తీయకపోతే ముడతలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. మనం డాట్ వేయటానికి క్లాత్ పట్టేసుకుంటాం కదా, అక్కడ ఆ క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వటానికి ఫ్రంట్లో లోతు అయితే తీస్తాము. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి వైపు నుంచి ముందు నెక్ మార్కింగ్ వేసుకోవాలి. పైన ఖర్చు కోసం మనం ఒక మార్కింగ్ వేసుకొని దాని దగ్గర నుంచి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, మనం వేసిన మార్కింగ్ అనేది సరిపోయింది.
ఇట్లా రౌండ్గా వచ్చేసింది కదా, దానికన్నా ఒక పావించ్ అనేది యువతలకు పెట్టేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం ఉక్సులు పట్టి కుట్టేటప్పుడు మనకి ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చు కోసం ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి. ఎక్స్ట్రా పెట్టుకొని ఇప్పుడు మనకి మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు అలాగే మెయిన్ డాట్ పొడవు కూడా చూడలేదు కదా, మెయిన్ డాట్ పొడవు రెండు చూసుకుందాం. ఒకసారి ఫ్రంట్ పార్ట్లో ఆమ్ రౌండ్ రోజు కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది పెద్ద సైజు, చెస్ట్ ఎక్కువ ఉన్న బ్లౌజ్ కాబట్టి చెక్ చేసుకోవాలి. నార్మల్గా అయితే అవసరం లేదనమాట. ఇలా చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం వేసిన మార్కింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇటు కొలతలకి అటు ఆది బ్లౌజ్ తోటి ఎటువంటి తేడా లేకుండా కరెక్ట్గా అయితే వచ్చేసిద్ది. ఇప్పుడు మనం ఒక 1 ఇంచ్ అయితే వదిలిపెట్టి షేప్ బెల్ట్ పొడవు చెక్ చేసుకొని ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడి నుంచి మనం డాట్ వేయటానికైనా కూడా పైనే ఖర్చు వదిలేసాం కదా. ఇప్పుడు అనేది మెయిన్ డాట్ పొడవు చెక్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ హైటు అలాగే మెయిన్ డాట్ పొడవు ఉక్సులు పట్టి వైపు క్రాస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇలాగా సాగదీయద్దు ఇట్లా. ఇప్పుడు మనం మార్కింగ్ అయితే స్ట్రైట్గా గీత కొట్టేసాం కదా, పైన ఖర్చు కోసం కింద ఖర్చు కోసం ఒకేసారి మార్కింగ్ వేశాను. ఇప్పుడు మనం ఈ మూడింటిని కలుపుకుంటూ రౌండ్గా గీసేసుకోవాలన్నమాట. ఇలా అది మెయిన్ డాట్ పొడవు కదా. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి వైపు నుంచి ఇట్లా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది. అయితే దీంట్లో ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్కి చెస్ట్ ఎక్కువ కాబట్టి ఇక్కడ ఒక్క ఏలు వెడల్పు అనమాట. మనం ఒక వేలు వెడల్పుతోటి కొంచెం ఇటువైపు ఎక్స్ట్రా తీసుకోవాలి ఉక్సులు పట్టి వైపు. ఇలా తీసుకోవటం వల్ల ఫ్రంట్ అనేది మనం డాట్స్ వేసినప్పుడు కూడా కరెక్ట్గా ఫ్రంట్ నీట్గా వచ్చిద్ది.
ఒక చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడే ఇలా తీసుకోండి. బ్లౌజ్కి సైడ్ జాయింట్ల వైపు అయితే మీరు ఎక్కువ తీసుకోవద్దు. సైడ్ జాయింట్ల వైపు కనుక ఎక్కువ తీసుకున్నట్టయితే మనకి ఖర్చు అనేది బయటికి కనిపిస్తూ ఉంటుంది. మనం సైడ్ జాయింట్లు వేసిన తర్వాత ఇటు ఫ్రంట్ పార్ట్ ఇలా ఉక్సులు పట్టి వైపు కనుక ఎక్స్ట్రా తీసుకొని కట్ చేసి కుడితే మనకి ఫ్రంట్ అనేది డాట్స్ వేసేటప్పుడు మనం ఎక్స్ట్రా పెట్టుకున్న ఖర్చు అనే క్లాత్ అనేది అడ్జస్ట్ అయ్యిద్ది. అప్పుడు మనకి ఫ్రంట్ డాట్స్ అయినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇలాగా మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. అయితే బ్యాక్ పార్ట్ని పెట్టి మనం మార్కింగ్ వేసాం కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మార్కింగ్ అనేది షోల్డర్ వైపు అయినా నెక్ వెడల్పు చంక రౌండ్ వైపు ఆ మార్కింగ్ అనేది కనిపించకుండా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం మార్కింగ్ వేసేటప్పుడు ఆ క్లాత్ బయట వైపు నుంచి మార్కింగ్ పడిద్ది కదా. మార్కింగ్ యువతలకి కట్ చేసాము అని అంటే అప్పుడు దీనికన్నా కూడా బ్యాక్ కన్నా కూడా ఫ్రంట్ అనేది ఎక్కువ వచ్చేసిద్ది. అలా రాకుండా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని సైడ్ని కూడా ఎప్పుడైనా కట్ చేసేటప్పుడు క్లాత్ అనేది మనకి వాలుగా ఉండేటట్టు తిప్పుకోవాలి. మనం కూర్చోనో నిలబడో కట్ చేస్తాం కదా, క్లాత్ని మన వైపుకి వీలుగా తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ కూడా అయిపోయింది, బ్యాక్ పార్ట్ ఫ్రంట్. నాకు ఇలా పెట్టి చూసుకోవడం అలవాటు. మనం ఎలా కట్ చేసాము అనేది తెలిసిపోయిద్ది. మనం ఏదన్నా తప్పేమన్నా కట్ చేసామా అనేది పొరపాటు ఉందా అని చెప్పి ఇక్కడ చూసేసుకోవచ్చు. చంకలోతు కరెక్ట్గా వచ్చింది. మనం అలాగే సైడ్ జాయింట్ల వైపు కూడా సమానంగానే ఉంది. ఒక్క ఉక్సులు పట్టి వైపు మాత్రం ఎక్స్ట్రా తీసుకున్నాం, ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి. చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు కంపల్సరీగా ఇలా కట్ చేసి చూడండి, బ్లౌజ్ అనేది మీకే మార్పు తెలిసిద్ది. ఇప్పుడు షేప్ బెల్ట్ని నేనైతే కాజాల పట్టీ వైపు మార్కింగ్ వేస్తున్నాను. కాజాల పట్టీ వైపు పొడవు ఎంత ఉందో చూసుకొని ఇప్పుడు హైట్ కూడా అటు ఒకవైపు ఎక్కువగా ఒకవైపు తక్కువగా వచ్చిద్ది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఉన్నదానికన్నా కూడా ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే రెండు వైపులా ఖర్చు కోసం ఉంటుంది కదా, ఖర్చు పోవాలిగా. ఇట్లా ఇలా క్రాస్గా వచ్చేసిద్ది షేప్ బెల్ట్. ఈజీగా ఇలా కట్ చేసుకోవచ్చు.
ఇట్లా క్రాస్గా కట్ చేసామంటే షేప్ బెల్ట్ అనేది అయిపోయింది కట్ చేయటం. ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ అలాగే షేప్ బెల్ట్ అయిపోయింది కదా. హ్యాండ్స్ అయితే కట్ చేద్దాం. ఇది నార్మల్గానే ఇలా మడత పెట్టుకొని 4 ఫోల్డింగ్ పెట్టి, ఇవి చంక రౌండ్ అయితే ఎక్కువ కదా ఈ బ్లౌజ్కి, చంక రౌండ్ ఎక్కువ చెస్ట్ ఎక్కువ అనమాట. నెక్ రౌండ్ అనేది తక్కువ ఉంటుంది. కింద హెచ్చు తగ్గులు లేకుండా ఇలా ఒక స్ట్రైట్గా లైన్ అయితే కొట్టేశాను. అయితే దీనికి అంచు వచ్చింది కాబట్టి చేతి పని ఏం అవసరం లేదు, పైపింగ్ వేస్తాం కదా. ఇప్పుడు పొడవు ఇట్లా చేయి తిరగపెట్టి హైట్ అనేది చెక్ చేసుకోండి. అప్పుడు మనకి ఖర్చుతో సహా వచ్చింది అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకునే పని ఉండదు. ఇట్లా స్ట్రైట్గా గీత కొట్టేసాను ఎంత పొడవు ఉందో అని. ఇప్పుడు లూజు, ఈ లూజును కూడా ఇట్లా ఇలా నీట్గా ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోండి. ఇంక ఎక్స్ట్రా ఏం అవసరం లేదు. ఒక నడుము లూజ్ దగ్గరే మనం ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి ఖర్చు కన్నా. ఇప్పుడు ఇక్కడ నుంచి క్రాస్గా అలా మార్కింగ్ వేసుకోవడమే. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ కూడా అయిపోయింది. ఈ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అయినా హ్యాండ్ కటింగ్ అయినా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఆ ఛానల్ చూసేవాళ్ళు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా క్రాస్గా కటింగ్ అయితే అయిపోయింది. హ్యాండ్ కూడా షోల్డర్ దగ్గర ఒక ఘాటు ఇచ్చేసేయండి. ఇప్పుడు మనకి ఇక్కడ ముక్కలు అనేది వేసుకోవాలి. అవి నేను కుట్టేటప్పుడు వేసుకుంటాను. మనం ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కట్ చేద్దాం. ఒరిజినల్ క్లాత్ కట్ చేసేటప్పుడు రైటు రాంగ్ చూసుకోవాలి ఫస్ట్. చూడండి, బాగా క్రాస్ వచ్చేసింది క్లాత్. రైటు రాంగ్ అనేది చూసుకొని పెద్ద బార్డర్ ఉన్న కల్లి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి ఎప్పుడైనా. ఇలా 4 మడతలు అనేది పెట్టుకొని క్లాత్ ఎంత తక్కువ ఉన్నా సరే ఇలా హ్యాండ్స్ ఇలా కట్ చేయడానికి చూడండి. పెద్ద సైజు బ్లౌజులు వచ్చినప్పుడు మనకైతే క్లాత్ సరిపోదు. ఇలా కట్ చేసుకోవటం వల్ల పెద్ద సైజు బ్లౌజ్ అయినా మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి కూడా జాయింట్లు పడతాయి అన్నమాట. ఇలా క్రాస్గా మనం లైనింగ్ పెట్టి కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసేసుకోవాలి. జాయింట్లు అయితే నేను కుట్టేటప్పుడు వేస్తాను ఒరిజినల్ క్లాత్కి కూడా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని రైటు రాంగ్ మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడే చూసుకుంటే ఇప్పుడు అదేవిధంగా బ్యాక్ పార్ట్ వేసుకోవచ్చు. ఇట్లా సమానంగా పెట్టుకోండి. ఇది వాషబుల్ శారీ కదా, బాగా పల్చగా జారిపోయే క్లాత్ అనమాట. ఇలా బ్యాక్ పార్ట్లు అనేది అసలు జాయింట్లు పడకుండా చూసుకోండి క్లాత్ ఎప్పుడైనా ఒరిజినల్ క్లాత్కి. మనకి ఏ బ్లౌజ్ చూసినా ఫ్రంట్లో అయినా హ్యాండ్స్కైనా జాయింట్లు వేయచ్చు, కానీ బ్యాక్ పార్ట్లో అయితే అస్సలు జాయింట్లు వేయకూడదు. ఇప్పుడు కింద ఎక్స్ట్రా క్లాత్ అయినా ఉంచుకొని కట్ చేసుకోండి కొంచెం. ఇట్లా జారిపోయే క్లాత్ వచ్చినప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకుంటే లైనింగ్ జాయింట్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది కదా ఇలాగా. ఇప్పుడు హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ రెండు అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా తిప్పుకొని ఇప్పుడు మనకి ఇక్కడ డిజైన్ కనపడుతుంది కదా, బ్లౌజ్ డిజైన్ వేరుంది, ఇట్లా సైడ్కి వచ్చిన డిజైన్ అయితే వేరుగా ఉంది. అది కూడా మనం వేస్ట్ పోనీయకుండా మనకి లెఫ్ట్ సైడ్కి వెళ్ళేటట్టు అనమాట. ఇలా కింద క్లాత్ కూడా సమానంగా ఉందా లేదో చూసుకొని మనకి ఆ డిజైన్ అనేది లెఫ్ట్ సైడ్కి వెళ్ళేటట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒరిజినల్ మీద పెట్టాం కదా, ఇప్పుడు యాజ్ it ఈజ్గా ఇలా కట్ చేసుకుంటే ఈ డిజైన్ అనేది పైకి వచ్చిద్ది. ఆ పైకి వచ్చేటప్పుడు మనకి అది లెఫ్ట్ సైడ్కే వెళ్ళిద్ది. అదే కట్ చేసేటప్పుడు ఆ డిజైన్ అనేది కింద ఉంది అని అంటే రైట్ సైడ్కి వచ్చిద్ది అనమాట. రైట్ సైడ్కి వస్తే అస్సలు బాగుండదు. ఇలా డిజైన్ వచ్చినప్పుడు ఒరిజినల్ క్లాత్ కట్ చేసేటప్పుడు ఇది చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలాగా ఒరిజినల్ క్లాత్ అయితే ఎక్స్ట్రానే ఉంచేసుకోండి, సమానంగా కట్ చేయాల్సిన పని లేదు. జాయింట్లు వేసిన తర్వాత నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే నేను కట్ చేయటం లేదు, ఎందుకంటే మనకి హ్యాండ్స్కి జాయింట్లు పడతాయి కదా, ఆ జాయింట్లు అనేది వేసిన తర్వాత నేను షేప్ బెల్ట్ కట్ చేసుకుంటాను.
అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో చూసి మీరు ఖచ్చితంగా బ్లౌజ్ అనేది కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. ఈ మెథడ్లో చెస్ట్ ఎక్కువ ఉన్న బ్లౌజ్ కూడా ఈజీగా కట్ చేసి కుట్టేయచ్చు. ఇప్పుడు మనకి బ్లౌజ్.